హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to SB natukolla farm. మా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మన ఫామ్లోని వీడియో ఏంటంటే కోళ్ళకు వాడే లివర్ టానిక్ గురించి. ఈ లివర్ టానిక్ ఎలా వాడాలి, ఇది వాడడం వల్ల కోళ్ళకి కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందామండి. ఇగో ఇదండి లివర్ టానిక్. ఇది బ్రోటాన్ కంపెనీ ఉంటుంది, బూట్ వన్ కంపెనీ కూడా ఉంటుంది. మనది బూట్ వన్ కంపెనీ అండి. ఇగో ఇలా ఉంటుందండి. ఇది 105 రూపాయలు ఉంటుంది, మనకు 100 రూపాయలకి ఇస్తారండి. మన ఏరియాలో ఉండే మెడికల్ షాప్లో, వెటర్నరీ మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి లివర్ టానిక్ అంటే వాళ్ళే ఇస్తారు. ఈ లివర్ టానిక్తో పాటు ఒక సిరంజి కూడా తీసుకోండి. అంటే మనం ఇంజెక్షన్ వేస్తాం కదండి అది. ఇది ఎలా వాడాలి, ఎందుకోసం వాడాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ లివర్ టానిక్ 1 లీటర్కి 1 ml చొప్పున ఇవ్వాలండి కోళ్ళకి. ఇది కోళ్ళు మనకు తక్కువగా ఉంటే 1 లీటర్కి 1 ml ఇచ్చుకోవాలి. మాకైతే ఎక్కువ కోళ్ళు ఉన్నాయి కాబట్టి మేము 1 లీటర్కి 2 ml తీసుకున్నాము. ఈ టానిక్ అనేది ఖచ్చితంగా 20 డేస్కి ఒకసారి ఇవ్వాలి. ఈ 20 డేస్కి ఒకసారి ఎలా అంటే మనం ఇప్పుడు first date, second date, third ఈ 3 రోజులు ఇచ్చుకొని ఆపేయాలి. మళ్ళీ 24th day ఇచ్చామనుకో 20 డేస్కి ఒకసారి అవుతుంది. ఈ మళ్ళీ 24th day మళ్ళీ స్టార్ట్ చేసుకుంటాం కదా, అలా అయితే 20 డేస్కి ఒకసారి అనేది వస్తుంది. ఈ టానిక్ అనేది కోడి లివర్ అనేది బాగా పనిచేయడానికి ఉపయోగపడుతుందండి. కోడి తిన్నది అరగకుండా ఉంటుంది కదా, ఈ అరుగుదలకు అనేది ఈ టానిక్ యూజ్ అవుతుంది. కోడి బయట కానీ ఫామ్లో కానీ ఏదైనా చెత్త, డస్ట్, గింజలతో పాటు ఇంకేదైనా వేరే ఏం తిన్నా కూడా ఈ టానిక్ వేసుకున్నాక కోడికి అరుగుదల అనేది బాగా తొందరగా అరిగిపోతుంది. ఈ జీర్ణ వ్యవస్థ కూడా బాగా పనిచేస్తుంది ఈ టానిక్ వాడడం వల్ల. ఈ టానిక్లో మల్టీ మినరల్స్ కూడా ఉంటాయి. అందువల్ల కోడి అనేది గ్రోత్ అవుతుంది, వెయిట్ అవుతుంది. కోళ్ళకి తిన్నదరగక ఒకే దగ్గర తలలు వంచి కూరుకుతూ ఉంటాయండి. ఈ లివర్ టానిక్ వాడడం వల్ల ఆ సమస్య అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు కొంతమంది తక్కువ కోళ్ళు ఉంటాయి కాబట్టి బకెట్లలో, గిన్నెలలో వాటర్ వేసుకుంటారు కదా. 1 ml ఎలా వేసుకోవాలంటే మీ దగ్గర వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, దాంట్లో ఈ సిరంజితోని 1 ml తీసుకొని బాటిల్లో కలుపుకొని గిన్నెలో వేసేయండి. ఇప్పుడు మేమైతే మాకు డ్రింకర్స్ ఉంటాయి కదండి, మేము డ్రింకర్లో దాన్ని బట్టి తీసుకుంటాము. ఈ టానిక్ అనేది కోళ్ళకి ఖచ్చితంగా అవసరం అండి. ఖచ్చితంగా నేను చెప్పినట్టు 20 డేస్కి ఒకసారి అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.